కోతిపు వెళ్ళిపోయింది.
గట్టిగా, ఇంకా గట్టిగా వాటేసుకో.
అయ్యో,
ఇంకా రాత్రి మాకు తేడా లేదు. అమ్మయ్యా, వెళ్ళిపోయా. రా రమ్మంటే.
వచ్చేస్తున్నారు.
వదలను, వదలను. మన మొదటి రాత్రి రంజుగా ఉంది కదా.
ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, వీళ్ళున్నన్నాళ్ళు మనకు అదింతే.
నీ బొంద, పడుకోరా.
ధైర్యంగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓయబ్బా, నా కోడలు మాట్లాడి అది ఈ మామగారు చెవిన పట్టానికి 6 ఏళ్లు పట్టింది.
నేను ఆయన
చెప్పు.
మమ్మల్ని విడదీరుగా అంత పని చేయరనుకోండి. అయినా 6 ఏళ్ల తర్వాత హఠాత్తుగా వచ్చారు. నాకున్నది వారు, నా పిల్లలు. నా నుంచి దూరం చేయకండి.
లేదమ్మా, నా మనవళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఒకవేళ అనుకున్నా ఈ కుటుంబం నుంచి నిన్ను దూరం చేయగలనా ఏమిటి?
వెళ్ళు తల్లి, నీ మామగారికి ఆకలిస్తుంది, నీ చేత్తో పట్టెడు అన్నం పెట్టు. పో పోమ్మా.
साहब, अपन तो चुपचाप काम कर रहा था, जब पुलिस ने आकर हमारे कुछ साथियों पे गोली चला दी।
मेरी बेटी की शादी के लिए जितना दहेज इकट्ठा किया था सब लूट के ले गए साहब, सब लूट के ले गए।
हम हिंदू मुसलमान तो हमेशा भाई भाई की तरह रहते हैं साहब।
के बारे में तो कभी सुना ही नहीं। हाँ, सुना ही नहीं साहब।
कुछ लोगों ने घर के अंदर घुस के मेरी आंखों के सामने मेरे पति को मार डाला।
ఒరే ఒరే, నీళ్లు నీలం రంగులో ఉంటాయిరా. ఇందా ఇందా దీంట్లో రాయి.
कोई बाहर आया है आपसे मिलने।
ఎవరో వచ్చారట.
ఓహో.
ఏం తాతయ్య? కబీర్.
शैला, दरवाजे पे कोई खड़ा है।
ఇన్నేళ్ళుగా నన్ను మర్చిపోయారా అమ్మా? 6 ఏళ్ళుగా నేను ఏడో రోజంటూ లేదమ్మా. ఏమ్మా,
నీకు దూరమై నేను ఎలాగో ఉండగలిగాను, మీ అప్పా చేతి వల్ల కాలేదు.
అబ్బా అబ్బా, లోపలికి రండి, లోపలికి రండి, రమ్మా.
ఏమిటి ఇలా వచ్చారు?
తమరెందుకు వచ్చినట్టు? అందుకే నేను వచ్చాను.
వచ్చి రాగానే నీ బుద్ధి చూపించావు. నా మనవాళ్ల ముఖాన ఒక కిలో బూడిద పూసావు.
లేకపోతే నా మనవాళ్ళకు నువ్వు వచ్చి కుల్లా పెట్టేదాకా నన్ను చెవిలో పువ్వు పెట్టి కూర్చోమంటావా?
ఈ మాటలంటేనే
కాఫీ కావాలా టీ కావాలా అని అమ్మ అడగమంది.
ఏదైనా పర్లేదు నాన్న.
రే, చక్కెర తక్కువ ఇవ్వను, బషీర్ భాయ్కి వయసు మళ్ళింది.
అమ్మ ఏదైనా పర్వాలేదు.
ఈ పిల్లల ఒంట్లో సగం మా రక్తం ఉందని తెలుసుకో.
మిగతా సగం నా రక్తం, అంతేకాదు స్వచ్ఛమైన రక్తం.
యాలా,
శివ శివ,
ఈ ఊరి పరిస్థితి ఏం బాగోలేదు. అందుకే వీళ్ళందరినీ తీసుకుని మన ఊరికి ఎడదామని వచ్చాను.
నువ్వెట్టా తీసుకెళ్తావు? నీకన్నా ముందు నేను ఇక్కడికి వచ్చి కూర్చుని దేనికట్ట?
ఏంటి గొడవ?
దేనికట్ట? అదేం లేదు నాన్న, బషీర్ భాయ్ది తాతయ్య ఊరు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
గొడవ కాదట, సరదాగిట.
చూసావా?
నేను చెప్పేది విను, మన ఇద్దరం గొడవలు పడకుండా రాజీ పడదాం. అందరినీ తీసుకుని మన ఊరికి వెళ్ళిపోదాం. కానీ పిల్లలు మాత్రం మా ఇంట్లోనే పెరుగుతారు.
ఆ పెరుగుతారు పెరుగుతారు. దద్దోజనం తిని చెవులో పువ్వు పెట్టుకుని నీలా పెరుగుతారు.
ఆహా, సాయిబుల కొంపల పిల్లలు ఎలా పెరుగుతారో మాకు తెలియదేంటి? అందుకే.
ఓ తాతయ్య వచ్చాడు. ఇద్దరు తాతయ్యలకి ఒక్కటే గొడవ.
ఏమంటున్నారు నీ మామగారు నా మామగారు?
తాతయ్యలిద్దరూ చెరుమనోడిని తీసుకెళ్లి పెంచుకుంటారట.
అంతేనా? లక్షణంగా తీసుకెళ్ళమన్నా.
అలా అంటారేమిటి?
తీసుకెళ్ళి కష్టపడి వాళ్ళ ముచ్చట తీరుతుంది.
బాగుంది. మరి మనకు?
నువ్వు ఇంకొన్ని కట్టేసరి.
ఓ ఇబ్బో, ఆశ చూడు.
ఇంకొక్కటి ఆడపిల్ల.
ఇదేమిటి మళ్ళీ కొత్తగా?
నువ్వు నడుము మీద చేతులు వేసుకుని నడవడం చూసి ఎన్నాళ్ళైంది? ఇంత పెద్ద కడుపు, నువ్వు అని డోకుని ఎన్నాళ్ళైందో.
అయ్యో,
పాప పాప కావాలో ఇవాళ కనాలి, తెల్లారి పాప నా చేతిలో ఉండాలి. అందుకేం చేద్దాం?
అమ్మా అమ్మా,
ఇంతే సంగతులు.
ఇద్దరు తాతలకి ఒకే తగాదా, వాళ్ళ కాలే. మీ నాన్న నువ్వు చూసుకో, మీ నాన్న నువ్వు చూసుకో, నాకొద్దు బాబు.
కుచ్చి కుచ్చి కూనమ్మా పిల్లని ఇవ్వనడుగు.
కుచ్చి కుచ్చి కూనమ్మా ఇవ్వదంట.
ఇవ్వదంట.